ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి కవితను రౌస్ అవెన్యూ కోర్టులోనే నిన్న కేటీఆర్ కలిసిండు. ఈ ఢిల్లీ మద్యం పాలసీని తప్పుదోవ పట్టించడంలో కవితదే కీలక పాత్ర అంటూ ఈడీ, సిబిఐ రెండు సంస్థలు ఆమె పైన నేరారోపణ చేసి గత నెల రోజులుగా రిమాండ్లో ఉంచడం జరిగింది. కవిత తరపున లాయర్ మాట్లాడుతూ దానికి సంబంధించినటువంటి ఎటువంటి ఆధారాలు లేకపోయినా కానీ కవితను అరెస్టు చేయడం బాధాకరమని ఆయన చెప్పడం జరిగింది. అయినా సరే ఈ విషయంలో సిబిఐ కానీ ఎల్ ఈడీ కానీ ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా కవితను అరెస్ట్ చేసిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈడీ అరెస్ట్ చేసి బెయిల్ రాకముందే సిబిఐ అరెస్ట్ చేయడము రాజకీయ కోణంగా ఆలోచించాలా లేదా పర్సనల్గా ఏమైనా గొడవలా అని చెప్పి ఆలోచించాలా? రాష్ట్రంలో బీఆర్ఎస్కు వ్యతిరేక ప్రభుత్వం అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎవరైతే బాధ్యతలు స్వీకరిస్తున్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పగ తీర్చుకోవడంలో భాగంగానే కవితను అరెస్ట్ చేసిరని రాష్ట్రం కోడేగొస్తుంది. రాష్ట్రం కోడే గోయడంలో కూడా అర్థం ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఒక్కగానొక కూతురుకు ఎంగేజ్మెంట్కు సీఎం, గత సీఎం ఇప్పుడున్న సీఎంని అరెస్ట్ చేయించి జైల్లో పెట్టిండు. తన కూతురు ఎంగేజ్మెంట్ను చూడనివ్వలేదనే పగ ఇప్పుడున్న సీఎంకు మదిలో బాగా మెదులుతుందని, ఆ పగ తీర్చుకోవడంలో భాగంగానే మాజీ సీఎం కూతుర్ను అరెస్ట్ చేసినట్టు తెలంగాణ రాష్ట్ర ప్రజలు గుసగుసలాడుతున్నారు. ఈ వార్తలో నిజం లేకపోలేదు. ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సుమారుగా వంద కోట్లు దుర్వినియోగమైనట్టు, ఆ మద్యం పాలసీని తనకు నచ్చినట్లుగా చేయమని చెప్పినట్లు కవిత మీద నేరారోపణలు ఉండడం జరిగింది. ఈ నేరారోపణల సందర్భంగానే కవితను రిమాండ్లో ఉంచడం జరిగింది. ఈ కస్టడీ కాలము మొన్న పద్నాలుగో తారీఖు ముగిసిపోయింది. అయినా సరే ఆమెకు బెయిల్ ఇవ్వకుండా ఆమెను ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. నేరం రుజువు కాలేదు, రుజువు కాదు కూడా అని స్థానిక ప్రజలు అంటున్నారు. కేసును పొడిగించడంలో భాగంగానే ఈ అరెస్ట్ జరిగింది. ఎన్నికల అయిపోయేంత వరకు కూడా ఈ కేసు తుదిగి దశకు దిశకు రాదని క్లియర్ కట్గా అర్థమైంది. ఈ విషయంలోనే కేటీఆర్ తన చెల్లెలైనటువంటి కవితను కలిసి నిన్ననే ఇద్దరు ఎమోషనల్ అయినట్టు, ఇద్దరు బాధపడ్డట్టుగా అర్థమవుతుంది.